తెలీదా?
సృష్టించే నగరం అయితే అప్పులు 1,00,000 కోట్ల అప్పు ఎందుకు తెస్తున్నారు?
చదువుకున్న మేధావులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలీదా? మీకొక్కరికే తెలిసి
ఆ 1,00,000 కోట్ల మీద
వాళ్ళెవరికి తెలియదు సార్,
వచ్చిందండి
వడ్డీ
జగన్కి దగ్గర
నిర్మాణాలు
అద్దె కలిపి ఎంత అవుతుంది?
తెలుసు.
కూల్చడం ఏంటి? రైట్. మరి మీ ప్రశ్న, మరి బాలకోటయ్య గారు ఉన్నారు, వారు ఎంతో దీనికి సంబంధించి కీలకంగా ఉన్నారు అమరావతి ఉద్యమంలో కానీ రైతులు పడిన ఆవేదన కానీ అదంతా కూడా.
ఆమె కీలకమైన వ్యక్తి, ఆయన చెప్పాలంటే సమాధానం.
మరి నిజంగా మూడు పంటలు పండేటువంటి ప్లేస్ అక్కడ అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుందంటే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం అడిగేటువంటి ధైర్యం చేసింది అదనంగా కావాలని.
ఆయన లేకపోతే అమరావతి లేదు.
మరి అప్పుడు కూడా ఏ ఒక్క రైతు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది ఏదా అని ఎవరూ మాట్లాడలేదు. బాలకోటయ్య గారు మీరేమంటారు? దోపిడీ జరుగుతుంది, ఇక్కడంతా కూడా రాజకీయం జరుగుతుందంటూ కూడా మాట్లాడుతున్నారు. మరి మోదీ లాంటి వ్యక్తికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదా? అదేవంటి చాలా మంది మేధావులకి ఇప్పుడు మీరేం మాట్లాడతారు దీనికి సంబంధించి?
చందు గారు నమస్తే. డిబేట్లో ఉన్న అందరికీ నమస్కారాలు.
నమస్కారం సార్,
చందు గారు,
చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది. బాలకోటయ్య గారు.
డిబేట్కి పిలిచినప్పుడు నలుగురికి భాగస్వామ్యం కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అవును
డిబేట్కి పిలిచినప్పుడు నలుగురికి భాగస్వామ్యం కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అవును, చెప్పండి బాలకోటయ్య.
అయినోడు కాపులోనుడు కానుడికి కంచాల అన్నం పెట్టే పద్ధతి సరైంది కాదు. రెండు, రెడ్డొచ్చే మొదలు పెట్టినట్టుగా నేను కథ చెప్పదలుచుకోవాలి అమరావతి గురించి. నాడేం జరిగింది, ఆనాడేం జరిగింది, ఆనాడు ఆనాడు ఏం జరిగిందని కథ చెప్పదలుచుకోవాలి. అసలు రాజధాని రాజకీయం అని పెట్టిన ఈ హెడ్డింగే చాలా తప్పు. రాజధాని రాజకీయం కాదు, రాజధాని అభివృద్ధి, రాజధాని సంక్షేమం, రాజధాని బతుకుదెరువు. అక్కడ జరుగుతుంది పునఃప్రారంభ పనులు. నాకు ఇష్టం ఉంటేనో నీకు ఇష్టం ఉంటేనో అభివృద్ధి ఆగిపోదు, అభివృద్ధి జరగకుండా ఉండదు. అభివృద్ధి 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 అనేది ఫిక్స్డ్గా టైం బాండ్ ఏమి ఉండదు. అది 5 ఏళ్లకో 3 ఏళ్లకో 2 ఏళ్లకో పూర్తి చేసేది అభివృద్ధి కాదు. అభివృద్ధి ఒక నిర్విరామమైన ప్రక్రియ. రాజధాని అంతకంటే నిర్విరామమైన ప్రక్రియ. ఈ రోజున ఈ డిబేట్లు కూర్చున్న వాళ్ళు కొంతమందికి రాజధాని ఉంది, వాళ్ళు రాజధాని నుంచే మాట్లాడుతున్నారు. నాకు రాజధాని లేదు, రాజధాని లేని చోట నుంచి నేను మాట్లాడుతున్నాను. నాకు అమరావతి తారక మంత్రం, తారక మంత్రం. కొంతమందికి రాజకీయ కుతంత్రం. ఈ రోజున 34,000 ఎకరాలు తీసుకున్నా, 1,00,000 ఎకరాలు తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మూట కట్టుకుని తీసుకెళ్ళిపోతారా? 29 తర్వాత ఇంట్లో పెట్టుకుంటారా ఏంటి? అది ప్రభుత్వానికి ఇచ్చిన భూమే, చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగా ఇచ్చిన భూమే. ఇచ్చిన భూమిని రానున్న ప్రభుత్వాలు కూడా దాన్ని ఏదైనా అభివృద్ధి చేయాలి, అంతే తప్ప 36 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగే కంప చెట్లను పెంచడం కాదు. మీకు మాట చెప్తా చందు గారు, కాశ్మీర్ ప్రాంతం చాలా అందమైన ప్రాంతం, పర్యాటక ప్రాంతం. కానీ అక్కడున్న లష్కరే తోయిబాలకి వచ్చిన పర్యాటకులను చంపటం అలవాటు. అమరావతి కూడా కొంతమందికి లష్కరే తోయిబాల్లాగానే ఉంటారు. అమరావతి మీద వాళ్ళు వేసే రాళ్ళు, వాళ్ళు వేసే రప్పలు, రక్తాలు కళ్ళ చూసిన ఇంకా కూడా దాని మనసు మారదు. పోతే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎస్ రెండోసారి అమరావతికి వస్తున్నారు. ఆయన ఈ దేశ ప్రధాని. Is not a Modi, is not a Bharatiya Janata Party. ఒక రాష్ట్ర ప్రభుత్వం రాజధానిలో పనులు చేసుకుంటున్నప్పుడు ఆ దేశ ప్రధాని పిలవటం అనేది ఆనవాయితీ. గతంలో ఆయన ఏమి ఇచ్చాడు, రేపు వచ్చి ఏమి ఇస్తాడనేది ప్రధాని నరేంద్ర మోడీ గారి విఘ్నతకు వదిలేస్తున్నాం. ఎస్, నేను అడుగుతున్నా, మోడీ గారు మీరు మా రాష్ట్రానికి మళ్ళీ వస్తున్నారు, ఏమిస్తారు, ఏం తెస్తారు? ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం కలిగిన రాజధాని. కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే, విభజన చట్టం చేస్తే రాజధాని కట్టుకున్నాం, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారు కలగంటే రాజధాని రాలా, రైతులందరూ కూడా కలగంటే రాజధాని రాలా. అవసరం కాబట్టి రాజధాని కట్టుకున్నాం. అసలు ఈ రాజధాని మీద మీరు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతున్నారా లేదా అని. ఇప్పుడు మేము రాజధాని మోడీ గారి సభకి మేము వెళ్ళటం, మాకు ఏ ఆహ్వానం లేదు. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకుని మోడీ గారి సభకి వెళ్ళి అంతరాన్ని వాళ్ళగా నిలబడటం మాకు అసలు అలవాటు లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని పిలుస్తారా పిలవరా, ఆయన వస్తాడా రాడా, ఈ చర్చ మాకు అనవసరం. నేను అనేది ఏంటంటే రాజధాని అనే ఒక అంశం మీద YCP పార్టీ ఇప్పటికైనా ఏదైనా ఓ పునఃసమీక్ష చేసుకుని స్టాండ్ తీసుకోవాలి. ఈ రోజున అక్కడ పనులు జరుగుతున్నాయి. ఎస్, వాళ్ళు అన్నట్టుగానే 1,00,000 కోట్లు. మరి రేపు పొద్దున 29లో మీరు అధికారంలోకి వస్తామంటున్నారు. పోలీసు వాళ్ళు లుంగీ లేపటం, చొక్కా లేపటం, గుడ్డ లేపటం తర్వాత సంగతి. మరి ఈ అభివృద్ధి పనులు ఏం చేస్తారు? మరి గూల్ చేస్తారా, తీసుకెళ్ళిపోతారా, ఏం చేస్తారు? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం భూములు ఇస్తుంది. రేపు గనక YCP పార్టీ వస్తే, ఎందుకంటే ప్రజాస్వామ్యం, YCP పార్టీ రాదు, జగన్మోహన్ రెడ్డి గారు రాలేడు అని మాట నేను అన్నా. ఎందుకంటే 5.5 కోట్ల మంది ప్రజలు చేసే ఓట్లు కాబట్టి ఈ ప్రభుత్వం ఈ ప్రజలకి ఎంత చేరువుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత అవకాశం ఉండదు. ఈ ప్రభుత్వం ప్రజలకు దూరంగా జరిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్యం కూడా అదే ప్రక్రియ. మరి రేపు YCP పార్టీ ఏం చేస్తుంది? మీరు ఇప్పుడు ఈ డిబేట్లో కూడా 3 రాజధానులని మాట్లాడుతున్నారు. ఎందుకు 3? నీ కుట్టంత, నీ సెగంత, నీ కావాల్సిన మలుపులన్నీ. ఎస్, భూములు తీసుకుంటున్నారు. మేము ఆ రోజు కూడా చెప్పాం సార్, లోపాలుంటే సరి తీసుకోండి, అమరావతిలో ప్రభుత్వం కనుక తప్పులు చేస్తే విచారణ చేయండి. ఏం చేశారు? అమరావతిలో దోపిడీ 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 అన్నారు. ఒక్క దోపిడీకి అరెస్ట్ చేశారా? పోనీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా? మీరు అరెస్ట్ చేసింది కూడా స్కిల్ స్కామే, అమరావతి భూములు కావు. మరి 5 ఏళ్ళు దోపిడీ అని చెప్పారు కదా, 1,00,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పారు కదా. అది అసలు అమరావతిని దాని స్వరూపాన్ని చూడటంలోనే మనం చిన్న చూపుతో చూస్తే ఎలా? మీరే రాజకీయం చేస్తే ఎలా? మరి ఏం చెయ్యాలి? అసలు రాజధాని అక్కర్లేదా? ఎత్తేసుకున్నామా? ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎస్, బాత్రూంలో కూర్చున్నామా? మరి ఇక అదే రాజధాని ప్రకటిద్దామా వద్దా? అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? చందు గారు మాలాంటి వాళ్ళమే ఏడ్చాం, ఒగచాం, కన్నీళ్లు పెట్టాం. ఇప్పుడు నేను ఇచ్చాను 2.5 ఎకరా నా.